నమస్తే, నేను ప్రియా. Welcome to ANDHRANEWS. Kurnool జిల్లా కురువ సంఘం ఆధ్వర్యంలో 2023-2024 విద్యా సంవత్సరానికి గాను 10వ తరగతి, ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరంలో అధిక మార్కులు సంపాదించిన కురువ విద్యార్థిని, విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేస్తున్నట్లు కర్నూలు జిల్లా కురువ సంఘం అసోసియేట్ అధ్యక్షుడు గుడిసె శివన్న, కైతాలం ఎంపీపీ అమరేష్ బూదురు లక్ష్మణ తెలిపారు. కర్నూలు జిల్లా కేంద్రంలోని పెద్దపాడు రోడ్డులోని రాజీవ్ గృహకల్ప ఎదురుగా మోడల్ స్కూల్ పక్కన శ్రీ శ్రీ బీరప్ప స్వామి దేవాలయ ఆవరణలో ఆదివారం ఉదయం 10 గంటలకు ప్రతిభా పురస్కార అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లా కర్నూలు, నంద్యాల జిల్లా కమిటీ సభ్యులు, మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, కురువ కార్పొరేషన్ డైరెక్టర్లు మరియు కురువ సామాజిక వర్గానికి చెందిన పెద్దలు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొని జయప్రదం చేయాలి అని కోరారు.
కర్నూలు జిల్లా కురువ విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహ బహుమతులు. 2023-24 విద్యా సంవత్సరం గాను కర్నూలు జిల్లా కురవ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం 10 గంటలకు పెద్దపాడు రోడ్లోని, కర్నూలు పట్టణంలోని పెద్దపాడు రోడ్లో గల బీరప్ప టెంపుల్ నందు రాజీవ్ గృహకల్ప సమీపంలో ఈ ప్రతిభా పురస్కారాల కార్యక్రమం జరుగుతుందని చెప్పి, అట్లాగే ఈ కార్యక్రమానికి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉమ్మడి జిల్లాలోని నంద్యాల, కర్నూలు జిల్లాలోని కర్నూలు జిల్లా కురవ సంఘం కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. గుడిసె శివన్న, కర్నూలు జిల్లా కురవ సంఘం అసోసియేట్ అధ్యక్షుడు.